వనపర్తి జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గర బీజేపీ దళిత మోర్చా పిలుపు మేరకు బీజేపీ నాయకులు ధర్నా చేపట్టారు. అర్హులైన పేద దళితులందరికీ దళిత బంధు కేటాయించాలని బీజేపీ నేతలు డిమాండ్ చేశారు. దళిత బంధు పథకం కేవలం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకే అంకితమైందని, పేద దళితులకు కేటాయించడం లేదని ఆరోపించారు. రాబోయే రోజుల్లో దళితులు తమ ఓటు హక్కు ద్వారా సీఎం కేసీఆర్ కు బుద్ధి చెప్తారని బీజేపీ నేతలు తెలిపారు.
దళిత ద్రోహి, దళిత బంధు వెంటనే, దళిత బంధు వెంటనే, దళిత బంధు వెంటనే, దళితుల వ్యతిరేకి, దళిత మోసగాడు, దళితుల మోసం రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.
అయ్యా కేసీఆర్ గారు, నేను తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి వ్యక్తిని దళితుని చేస్తాన్న వ్యక్తి ఎవరయ్యా అంటే కేసీఆర్ గారు. కేసీఆర్ గారు దళితుని సీఎం చేయలేదు చేయలేదు అతను సీఎం అయిండు. లేదు దళితులు నా సోదరులు, నా బిడ్డలు, మా బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తులు అని చెప్పి డబుల్ బెడ్రూమ్ ఇస్తా, మూడెకరాల భూమి ఇస్తా, దళిత బంధువు ఇస్తా అని చెప్పి ఎన్నో మాయ మాటలు చెప్పిన వ్యక్తి కేసీఆర్ గారు. ఈరోజు దళితులకు మోసం చేసి దళితుల పాపం నీకు ఈరోజు వడికట్టుకుంటున్నావు. ఎందుకంటే ఈ నిరుపేదమైన దళితులు ఉన్న వాళ్ళ భూములు కూడా వాళ్ళకి పట్టాలు ఇవ్వకుండా వాళ్ళ పోడు భూములు దానిలో వాళ్ళని ఎంతో చిత్రహింసలు చేసి పోలీసులు లాఠీ చార్జ్ జరిపి ఉన్న భూములు లాక్కునే వ్యక్తి ఎవరయ్యా అంటే కేసీఆర్ గారు. నీకు వాళ్ళది శాపం తగిలి సర్వనాశనం అయిపోతామని చెప్పి ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాను.
దళిత మోర్చా ఆధ్వర్యంలో అర్హులైన పేదలందరికీ దళిత బంధు ఇవ్వాలన్న డిమాండ్తోన భారతీయ జనతా పార్టీ దళిత మోర్చా ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమం తీసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండే పేద దళిత అర్హులైన వాళ్ళందరికీ దళిత బంధు ఇస్తా అని చెప్పి హుజురాబాద్ ఎన్నికల ముందు అక్కడ ఎన్నికల్లో గెలవడానికి ఆ ప్రాంతంలో ఉండే దళిత ఓట్ల కోసానికి ఈరోజు అసత్య మాటలు మాట్లాడి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక్కొక్క గ్రామంలో ఒక్కరిద్దరికి ఇచ్చి మరి ఇది యొక్క దళిత బంధును మర్చినటువంటి ముఖ్యమంత్రి గారు అర్హులైన వాళ్ళందరికీ దళితులకు దళిత బంధు ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాం.